నమస్తే దోస్తులు, మా పా మా పాపకి లంగా జాకెట్ కుడదామని చెప్పి అనుకున్నా. దానికోసం నార్సింగ్ షాప్కి వచ్చిన, దీంట్లో క్లాత్ తీసుకొని కుడదామని చెప్పి. అయితే లంగా జాకెట్ క్లాత్ కూడా దొరుకుద్ది బయట సపరేట్గా, కానీ అవి కుచ్చులు రావన్నమాట. అందుకోసమే సపరేట్ క్లాత్ తీసుకొని కుడదామని చెప్పి అనుకున్నా. ఆల్రెడీ షాప్లో నేను ఒకసారి షాప్ చేసిన, పాపకు అన్నప్రాసనకేసింది ఉంది కదా, బ్లూ అండ్ ఆరెంజ్ కలర్ లంగా జాకెట్, అది ఇక్కడ తీసుకొని కుట్టింది. అయితే ఇంకొంచెం డిఫరెంట్గా చూద్దాం, ఆమెకు ఉన్నాయి కాకుండా కొంచెం వేరే చూద్దామని అనుకున్నా. దానికోసం ఇవన్నీ చూసిన ఇట్లా. ఇవి పార్టీ వేర్కి అయితే బాగుంటాయి. ఇక పాపకి ఇప్పుడే చిన్న పాప కదా, ఇప్పుడే గంతగానం భారీ ఎందుకు, కొంచెం పాపకు మోస్తట్టు ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి అనుకున్నా. దానికోసం లైట్ లైట్ వెయిట్లో చూసిన అనమాట. ఇవి విడివిడి పీసులు అన్నట్టు, అవి వీటికి మిగిలిన పీసులకు ఒక రేట్ వేసి అమ్ముతారు. చాలా వరకు క్లాతులు చూసిన, ఒక ఒక మోడల్ అంటూ నేను ఫిక్స్ కాలే అన్నట్టు. అందుకోసమే ఇంకా ఇక్కడికి వచ్చినాక డిసైడ్ అవుదామని అనుకున్నా. చాలా వరకు క్లాతులు చూసిన, ఆర్గంజాలో, జూట్లో, ఇట్లా క్లాతులు. అట్లనే ఇంక ఒక చీర తీసుకున్నా నాలుగు వందల ఎనభై రూపాయలు, దానికి మ్యాచింగ్ బ్లౌజ్ గది తీసుకున్నా. ఇక పాపకు ఫైనల్గా జూట్ క్లాత్ తీసుకున్నా. ఇది బనారస్ పట్టు చూసిన, కానీ వెయిట్ ఎక్కువ ఉన్నది, లోపల మళ్ళీ పోగులు పోగులు పోతుంది కదా, చిన్నపిల్లకి ఇప్పుడే ఎందుకు అట్లా అని అనిపించింది. అందుకే జూట్లో అయితే జర మెత్తగా ఉంటుంది కదా, మంచిగా కంఫర్ట్గా ఫీల్ అవుతుంది, మోస్తుంది పిల్ల కొంచెంసేపు వేసిన అని చెప్పేసి ఈ క్లాత్ తీసుకున్నా. పాపకు పింక్ కలర్ లేదు, అందుకే pink colour pink colour తీసుకున్నా.
Border blue colour వచ్చింది కాబట్టి ఇంకా బ్లౌజు రాయల్ బ్లూ కలర్ తీసుకున్నా. దానికోసం మీటర్ అంత క్లాత్ తీసుకున్నా. ఈ లంగా రెండు మీటర్లు తీసుకున్నా. జరంత పొడుగే అయింది, ఎందుకంటే పొడుగే కుట్టినా కూడా నేను కూడా బాగా పొడుగైందని చెప్పేసి లోపలికి మలిచి కుట్టిన. ఎందుకంటే కొంచెం పెద్దగా అయినా వేసుకుంటుంది కదా, ఒక రెండేళ్ల వరకు నత్తది కదా అనుకున్నా, అందుకే అట్లా మలిచి కుట్టిన అన్నట్టు దాన్ని.
ఈ లంగా రెండు మీటర్లకు బ్లౌజ్ మీటర్కి మొత్తం నాకు తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది. సో ఇట్లా మలిసి కుడితే కొంచెం పెద్దగానే వేసుకుంటుంది. ఆమెకు వెయిట్ కూడా ఎక్కువ ఏం అనిపించదు, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంది కదా, సో లోపలికే పోద్ది కాబట్టి అంత వెయిట్ కూడా ఏమనిపించదు. అయినా జరంతసేపు వేసి తీస్తాం కదా పాపకి, అంత ఇబ్బంది ఏం పడదు అనిపించింది. అయితే కుచ్చులు రెండు మీటర్లు ఎందుకు తీసుకున్నా అంటే కుచ్చులు మంచిగా రానికి తీసుకున్నా. మీటర్ క్లాత్ తీసుకుంటే కుచ్చులు కొన్ని వస్తున్నాయి, రెండు మీటర్లు తీసుకుంటే జర మంచిగా కనబడుతుంది కదా అని చెప్పి కుచ్చుల కోసం రెండు మీటర్లు తీసుకుని ఇట్లా కుచ్చులు పెట్టిన. లంగా అయితే మంచిగా కనిపించింది. అంటే ఇంతకంటే మంచి గుట్టలు కూడా ఉంటారు, నాకు వచ్చినట్టు నేను కుట్టిన నా బిడ్డకైతే. ఇట్లా ఆది బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పీస్ కూడా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఆ రాయల్ బ్లూ కలర్ కట్ చేసుకొని దానికి జాయింట్ చేసిన. జాయింట్ చేసి బ్లౌజ్ కూడా కుట్టిన. అయితే బ్లౌజ్కి సేమ్ హ్యాండ్స్ పెడదాం అనుకున్నా, అదే రాయల్ బ్లూ. కాకపోతే కొంచెం మంచిగా లుక్ కనబడాలంటే ఇక పింక్ కలర్ పెడితే మంచిగా ఉంటుంది అనిపించింది. అందుకే మధ్యలో మళ్ళీ పింక్ కలర్ యాడ్ చేసిన. పింక్ కలర్ యాడ్ చేసి పింక్ కలర్ హ్యాండ్స్ పెట్టిన అన్నట్టు. ఇక ఎవరైనా కొత్త తెలుసు మిషన్ కూడా అందరికీ వచ్చిందే, రానోళ్ళు వాళ్ళు ఉంటే గిట్ట నేర్చుకుంటారు అన్నట్టు. గిట్ల నేను ఇంట్లోనే కుట్టుకోవచ్చు, పిల్లలే బయట రేట్ ఎక్కువ ఉన్నది కదా, అందుకే గిట్ల జరంత చూపించిన కుట్టుడు.
మొత్తం వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు మా పాపతోని. ఇక మా సార్ కూడా ఇంట్లో లేకుండే, ఇక ఏదో ఉన్నప్పుడు కొంచెం తీసిన వీడియోనే. ఇది కుట్టడానికి నాకు రెండు రెండు రోజులు మూడు రోజులు టైం పట్టింది. ఎందుకంటే మా పాప పడుకున్నప్పుడే కుట్టుడు అన్నట్టు. నేను ఆర్డర్ వైజ్ కుడతారు లంగా జాకెట్లు, గంటలు కుట్టేస్తారు వాళ్ళు.
ఎక్స్పర్ట్స్ అయితే.
ఎందుకంటే రెగ్యులర్ కుడతారు కాబట్టి ఏమనిపించదు. నేను నేను మిషన్ నేర్చుకున్నప్పటి నుంచి లంగా జాకెట్ కుట్టుడు ఇదే ఫస్ట్ టైం నేను. అది నా బిడ్డ కోసమే కుట్టిన, అందుకోసమని నాకు చాలా టైం పట్టింది. మళ్ళా కన్ఫ్యూజ్ అయినా అనమాట, ఏది ఎట్లా కుట్టుడు అన్నట్టు. బాడీ ఫస్ట్ లంగాకి అటాచ్ చేయాలి, అది నేను మర్చిపోయినా, తర్వాత ఇంకా అటాచ్ చేసిన, అట్లా కొంచెం కన్ఫ్యూజ్ అయినా. కానీ చివరికైతే లంగా జాకెట్ మంచిగానే కుదిరిందబ్బా. మీకు ఫైనల్గా లుక్ చూపిస్తా చూడుర్రి. ఇక ఇట్లా బ్లౌజ్ పీస్కి కుచ్చులు ఉంటే ముంగట మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా జాయింట్ చేసి మీటర్ అంతా తీసుకున్నాం కదా క్లాత్, ఎట్లయినా కుచ్చులు పెడితే కొంచెం జరంత లుక్ కనబడుతుంది అని చెప్పి కుచ్చులు పెట్టినా అన్నట్టు. ఆ కుచ్చులు పెట్టడానికి సైడ్కి ఇట్లా కుట్టేసుకొని మొత్తం కుచ్చులు కుట్టిన. ఈ మీటర్ క్లాత్ కదా, మంచిగా వచ్చింది కుచ్చు, చూడ్డానికైతే మంచిగా కనబడ్డది. మొత్తం బ్లౌజ్ అంతా ఇట్లా కుచ్చులు పెట్టేసిన. ఇక మళ్ళీ ముంగట డిజైన్ ఉండాలి కదా కుచ్చులు పెట్టిన తర్వాత. మొత్తం కుచ్చులు పెట్టి లంగా జాకెట్ అంతా కుట్టినాక చూస్తే ఏదో వెళ్తే అనిపిస్తుంది, ఇంకా ఏదో వెళ్తుంది ఏంది ఇట్లనే కనిపిస్తుంది అని అనిపించింది. నేను జాకెట్కి పింక్ కలర్ పెట్టినా అని చెప్పినా కదా, దానికోసం కుచ్చులు గిట్ల కుట్టుకున్నా. ఇక నాకు వచ్చినట్టు కుట్టుకున్నా, ఇంతకంటే మంచి గుట్టలు కూడా ఉంటారు. మొత్తానికైతే గిట్ల లుక్ అనిపించింది, వెళ్తే అనిపిస్తుంది అని చెప్పి వర్క్ వర్క్ చేద్దామని అనుకున్నా. కానీ మగ్గం వర్క్ అయితే కుట్టక ముందు ఎత్తున మంచిగా కనబడుతుంది. ఇక నాకు టైం కూడా లేకుండే, ఫంక్షన్ దగ్గరకు వచ్చింది. ఇక హడావిడిలో ఏమైందంటే అతకబెట్టిన మొత్తం పూసలు గుట్టి గిట్లా అతకబెట్టిన. నా దగ్గర కుందన్స్ ఉండే చిన్న చిన్న పింక్ కలర్, దీనికి మ్యాచ్ అయినాయి మంచిగా. ఒక రెండు చైన్లు గోల్డ్ బీడ్స్ వేసేసి మధ్యలో చెంకీలో వేసి గిట్లా కుట్టిన అన్నట్టు అతకబెట్టిన. అవి కూడా క్రాస్ క్రాస్ పోయినాయి. మా పాప ఏడుస్తూ ఉండే అవి పెట్టేటప్పుడు, క్రాస్ క్రాస్ పోయినాయి అన్నీ. మళ్ళీ కుచ్చుల దగ్గర ఎంటీ కనబడుతుంది అని చెప్పేసి గిట్లా ఒక మీటర్ అంతా తీసుకొచ్చిన గిలేస్ పింక్ కలర్ది, అక్కడ మన వడ్డానం లెక్క వేసిన అన్నట్టు ఆడ. ఇక ఫైనల్గా లుక్ అయితే గిట్లా వచ్చింది లంగా జాకెట్ది. ఎట్లుంది? మంచిగా కుట్టినా, మొదటిసారి కుట్టిన మిషన్ నేర్చుకున్నప్పటి నుంచి, ఎప్పుడో నేర్చుకున్న జమాన్లా, ఎప్పుడైనా వనకత్తి భవిష్యత్తులో అని చెప్పి నా బిడ్డ కోసం మొదటిసారి లంగా జాకెట్ కుట్టిన. మంచిగా ఉందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు మీ అందరికీ. ఎట్లుందో జర చెప్పు.